డాక్టర్ గారు రేపు వస్తారు. ఆయన మొన్ననే అమెరికా నుంచి వచ్చారు కదా, కొంచెం పని ఉందిలే ఉండు. ఇప్పుడు లక్ష్మి లక్ష్మిని ఇంటర్వ్యూ చేస్తున్నా.
ఆ?
హైదరాబాద్ వచ్చినప్పుడు హైదరాబాద్ ఎట్లా వచ్చావు నువ్వు?
నేను ఒకదాన్నే వచ్చేసింది.
పిల్లల్ని వేసుకుని. మరి ఎలా నీకు ఆధారం ఎక్కడ?
బంజారాహిల్స్ అపార్ట్మెంట్లో పదహారు రోజులు ఉన్నాను. అక్కడికి మీ దగ్గరికి వచ్చాను.
ఎలా ఉంది నా దగ్గరికి వచ్చాక?
బాగానే బతుకుతున్నాను కదమ్మా, దేనికి లోటు లేకుండా ఓ తల్లి పక్కన ఉన్నట్టు, తల్లి దగ్గర ఉన్నట్టే ఉంది. మరి అందుకనే ఆరు సంవత్సరాలు అయినా సరే మిమ్మల్ని వదిలి వెళ్ళలేకపోతున్నాను నేను నిజంగా. అలా నా జీవితం అలా కాలక్షేపం అయిపోతుంది అంతే కదమ్మా.
ఇంత కష్టంలో కూడా నవ్వుకోగలుగుతున్నావు.
ఇంకంతే అమ్మ, కష్టమైన నవ్వు కింద తీసేసుకోవడమే. ఇంకా మన ప్రేమ, మన కాళ్ళు చేతులు మనకు ఒప్పుకున్నంత వరకు మనం కష్టపడి బతికితే అదొక లెక్కగా ఉంటుంది కదమ్మా. మనం బతకాలి. కాళ్ళు చేతులు ఉన్నప్పుడు మనకు మన చేసుకుండి పని ఏదైతే మన చేతనవుతుందో ఆ పని చేసుకుని బతకడమే మంచిది. ఇప్పుడు ఎవరినైనా సరే వాళ్ళ గుమ్మకాడికి వెళ్ళి అడుగుతామమ్మ, ఈతుపు కొట్టినట్టు లేవు లేదురా పో అంటాం. అది సిగ్గుపరిచినట్టే కదమ్మా. ఇప్పుడు మన గుమ్మం కాడికి ఎవరన్నా అడుక్కునే వాళ్ళు వస్తున్నారు, నేనే అంటున్నాను లేవు బాబు అమ్మ లేదు లేవు వెళ్ళండి అని తలుపేస్తున్నాను ఆడు ముఖం మీద. అసలు తెలుసుకున్న వాళ్ళు అయితే ఇచ్చి గుమ్మం కాడికి వస్తే ఎంత సిగ్గుపరిచినట్టు అవుతుంది ఎందుకు అని. ఏ ఎక్కడ గిన్నెలు తోముకున్నా ఆడదైతే గిన్నెలు తోముకున్నా పర్లేదమ్మా, మగవాడైతే ఎక్కడ రోడ్డు మీద ఎలా తుడుచుకున్నా సరే కానీ ఆడికి ఒక సాయంత్రానికి ఒక వంద రూపాయలు సంపాదించకుండా ఆడు భోజనానికి అవి సరిపోతాయి. అలా బతికే
కాదు లక్ష్మి, మరి ఇప్పుడు ప్రభుత్వాలు కూడా ఇట్లా స్కీములు ఇస్తున్నాయి కదా మీలాంటి వాళ్ళందరికీ,
దానికి అలవాటు అయిపోయారమ్మా.
అది మంచి
గవర్నమెంట్ ప్రభుత్వం అలవాటు చేసేసింది ప్రజలకి.
మరి మంచిదంటావా?
ఇంకా అదే దానివల్లే కదమ్మా జనం సుఖపడిపోయారు.
ఎక్కువ మంది
తాగేవాళ్ళు తాగుతారమ్మ, దాచుకునే వాళ్ళు దాచుకుంటారు, ఏముంది అంతే కదా. ఇప్పుడు గవర్నమెంట్ డబ్బులు ఇస్తున్నారమ్మా భర్త చనిపోయిన వాళ్ళకి గట. వాళ్ళు ఏం చేస్తున్నారు, కొంతమంది దాచుకుంటున్నారు, కొంతమంది పాడు చేసుకుంటున్నారు.
మంచి ఫిలాసఫీ చెప్పావే, చదువుకున్న వాళ్ళకి కూడా తెలియదు. చూసారా, నేను ఎప్పుడు అంటుంటాను చూడు రాజు, చదువుకున్న వాళ్ళకంటే మడేలన్న మిన్న అని ఒకటి ఉంది
కాదు అమ్మా.
అవునమ్మా.
సామెత. చదివినోడి కన్నా మడేలన్న మిన్న అంటే చాకలి మిన్న అని.
చాకలి.
సామాన్య మానవుడుకున్నంత జ్ఞానం చదువుకున్న వాళ్ళకి ఉంటుందా? ఎంత బాగా చెప్పింది లక్ష్మి.